నమస్తే friends, welcome back to Krishna's world. ఈరోజు వీడియో వచ్చేసి ఆమ్చూర్ అండి. ఇంట్లోనే మనం ఈజీగా, చాలా ఈజీగా, చాలా త్వరగా చేసేసుకోవచ్చండి ammchuru powder. ఒకసారి ఇలా చేసి పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకు వన్ ఇయర్ అయినా పాడవకుండా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా దానికోసం ఒక రెండు మామిడికాయలు తీసుకోవాలండి. ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ తీసుకోవచ్చు. నేను రెండు మామిడికాయలతో చేస్తున్నాను. ఈ మామిడికాయలు నీట్గా వాష్ చేసుకొని తడి లేకుండా నీట్గా తుడుచుకోవాలండి. ఇలా తుడుచుకున్న మామిడికాయలని, ఇవి ముదిరినా పర్వాలేదు, కొంచెం లేతగా ఉన్నా పర్వాలేదండి, మనకు ముదరాలని ఏమీ లేదు. ఇలా చేసుకొని వీటిని సన్నగా పొడవుగా ముక్కలు కట్ చేసుకోవాలండి. తోలు ఏమి తీయక్కర్లేదండి, తోలుతో పాటే వేసేసుకోవచ్చు. ఇలాగా సన్నగా పొడవుగా ముక్కలు కట్ చేసుకోవాలి మొత్తం. ఎంత సన్నగా కట్ చేసుకుంటే మనకు అంత త్వరగా ఎండుతాయండి. చూడండి, ఇగో నేను రెండు మామిడికాయలు ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను. వీటిని ఎండలో బాగా ఎండబెట్టుకోవాలండి. మనకు ముక్క పల్మని ఇరిగేంత వరకు ఎండబెట్టుకోవాలి. సమ్మర్లో అయితే వన్ ఆర్ టూ డేస్లో బాగా ఎండిపోతాయండి. ఎండ బాగుందంటే మనకు డాబా పైన పెట్టుకుంటే చాలా త్వరగా ఎండిపోతాయి. చూడండి, ఇదిగో నాకు మొత్తం ఇలా టూ డేస్కి ఇలా ఎండిపోయినాయండి. మనం ఇలా తుంచామంటే తునిగేలాగా ఉండాలండి, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా ఎండినట్టు. చూడండి, అలాగే ఎండితే చాలా బాగా వస్తుంది పౌడరు. కొంచెం మెత్తగా ఉన్నాయంటే ఇంకొక రోజు ఎండలో పెట్టుకోవాలి. ఇలా ఎండిన దాన్ని ఇప్పుడు మనం మిక్సీలో వేసుకుందాం. చిన్న మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వేసుకోవాలండి. ఆపుతూ తిప్పుకోండి. మళ్ళీ ఎక్కువసేపు మిక్సీ గ్రైండ్ చేసామంటే మిక్సీ గిన్నె వేడెక్కుతుంది. ఆపుకుంటూ తిప్పుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక జల్లెడతోటి జల్లించుకోవాలి మొత్తం. ఇలా జల్లించుకొని మళ్ళీ మనకు ఎక్స్ట్రా ఉన్నది మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకుంటే సరిపోయిద్దండి. చూడండి, దీన్ని నేను మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పడుతున్నాను. ఇదిగో ఇలా మొత్తం మిక్సీ పట్టుకొని మనం స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనకు ఆమ్చూరు ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ, సింపుల్గా మామిడికాయల సీజన్లో ఇలా చేసి పెట్టుకున్నామంటే మనకి ఎప్పటికైనా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చాలా అస్సలు పాడనేది అవ్వదు. వన్ ఇయర్ అయినా టూ ఇయర్స్ అయినా ఏమీ అవ్వదండి. మనం ఇంట్లో హైజెనిక్గా ఆర్గానిక్గా తయారు చేసుకుంటాం కాబట్టి చాలా బాగుంటుంది. అంతేనండి. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే నా ఛానల్.